నిజము, వాళ్ళ పిల్లలు తాగుబోతులైనా, వాళ్ళ పిల్లలు వ్యభిచారులైనా, వాళ్ళ పిల్లలు సోమరులైనా, వాళ్ళ పిల్లలు రో రోడ్లంట పని లేకుండా తిరిగినప్పుడు కూడా ఏమని కోరుకుంటారంటే, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏమని కోరుకుంటారంటే, వాళ్ళ పిల్లలు గమనించండి, దేవుని మందిరములో నా పిల్లలు సేవ చేయాలి, దేవునితో పాటు ఆ అక్కడ పాస్టర్ గారితో పాటు కూర్చోవాలి, లేకపోతే మరో విధంగా గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో ఉన్న కోరిక, ఆశ అదే. ఆమె అడుగుతుంది, జెబెదయి కుమారులు తల్లి అడుగుతుంది యేసు ప్రభు వారిని, ప్రభువా, మరలా చదవండి ఆ మాటను, మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై వచనంలో, అప్పుడు జెబెదయి కుమారులు తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకనిని కుడివైపున ఒకనిని ఎడమ వైపున కూర్చుండు సెలవిమ్మని ఆయనను అడిగెను. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, కొందరు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు ఎటువంటి వారైనా, మరొకసారి చెప్తున్నాను, తాగుబోతులైనా, తిరుగుబోతులైనా, పని పాట లేకుండా రోడ్లను తిరిగినా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల విషయంలో ఇలాగనే ఆలోచన చేస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఈ రోజున కుడివైపున కూర్చుండమంటే, ఎడమ వైపున కూర్చుండమంటే మాటలు కాదండోయ్. హల్లెలూయా. నిజము, యేసు నీ కుడివైపున ఒకని ఎడమ వైపున, ఆయన కుడివైపున ఎడమ వైపున మనం కూర్చుండడం అంటే మాటలు కాదు. ఆయన అంటున్న మాట ఏంటంటే, చదవమప్పుడు ఏమన్నాడు? అప్పుడు అంటున్న మాట, అందుకు యేసు, మీరు ఏమి అడుగుతున్నారో ఆ నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు తాగగలరా అడగగా వారు, చూసారా ఏమన్నారు? అలా తాగుతారు లేరా? ప్రతి సంఘం, ఏ సంఘంలో చూసినా ప్రతి నెల మొదటి ఆదివారం సంస్కార ఆరాధన ఉంటుంది, లేదంటే ప్రతి నెల నాలుగో వారంలో ఉంటుంది, లేదా మూడో వారంలో ఉంటుంది, రెండో వారంలో సంస్కార ఆరాధన ఉంటుంది.
హల్లెలూయా. చక్కగా సిద్ధపడి వెళ్తారు. ఆ ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని ఆ బల్లలో పాలు పంపులు పొందుతారు. కానీ రాత్రి కాలంలో సాయంకాల సమయంలో బారు షాపులో ఉంటారు. హల్లెలూయా. బారు షాపుకి వెళ్తే ఒరే చాలా మంది ఏమనుకుంటారో తెలుసా, మరి మనం బారులో ఉంటే ఆ మందు తాగుతూ ఉంటే ఒరే వీళ్ళు వాళ్ళు కదా, వీళ్ళ వాళ్ళు కదా, వీళ్ళ పలానోళ్ళు కదా, వీళ్ళ పలానా సంఘంలో మందిరానికి పలానా పలానా వ్యక్తులు కదా అని చెప్పి అక్కడ కనబడుతూ ఉంటుంది. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే, ఇదేంటారు బాబు వీళ్ళు అలాగుండి మరి ఇలాగా మరి తా తాగుతున్నారని చెప్పి దేవుణ్ణి దూషించి బద్దులుగా కనబడే ఆ దరిద్రులు చాలా మంది ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, దేవుణ్ణి కాదు, అలాగా తాగుబోతులుగాను అలాగా దరిద్రులుగాను అలాగా ఉంటున్న విధానాన్ని బట్టి గమనించ తల్లిదండ్రులను కూడా ఏం చేస్తారంటే చెప్పండి, ఇలాగా ఇలాగ పెంచారంటే వాళ్ళ పిల్లల్ని, ఇలాగ ఇలాంటి వాళ్ళు ఇలాగ తయారయ్యారంటే వాళ్ళ పిల్లలు లేకపోతే వాళ్ళ కొడుకులు అని చెప్పి తల్లిదండ్రుల్ని దూషించడానికి కారకులుగా ఉంటారు. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమండి, అటువంటి పిల్లలు అటువంటి భయంకరమైన తాగుబోతులు దరిద్రులుగా రోడ్లను తిరిగి పనికి మాలోల కింద తిరిగి పిల్లలకి ఉన్న ఉన్న కుటుంబంలో ఆ తల్లిదండ్రులకు దుఃఖమే, ఆ ఇంట్లోనూ దుఃఖమే, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు. దానిని బట్టి గమనించండి, ఆ ఆ తండ్రి ఎంత నీతిమంతుడైనా, ఆ తల్లి ఆ తల్లి ఎంత నీతిమంతుడైనా, వాళ్ళు ఎంత పవిత్రంగా ఎంత భారంతో కలిగి ఉన్నా, ప్రభువును స్తుతించినా, ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళినా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిజమే, ఆయన బల్లలోను ఆయన గిన్నెలోను ఆయన శరీరము తినేయటం తాగేయటము ఆ పెద్ద కష్టమైన పని కాదు. ఎత్తున్నారు కదా, తినేయటం తాగేస్తా ఉంటారు చాలా మంది. దాన్ని తీసుకోవాలంటే, దాన్ని పొందుకోవాలంటే ప్రత్యేకించబడాలి, పవిత్రముగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమండి, ఎందుకంటే నిజంగా నీ కొరకు నా కొరకునంట ఆయన శరీరము ఆయన రక్తము ఇవ్వటానికి ఆయన ఎంత త్యాగం చేశాడో తెలుసా? చూడండి, రోమపత్రికలో ఐదవ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూద్దాం. చూడండి, రోమపత్రికలో ఆ సందర్భాన్ని మనం చూద్దాం. ఐదవ అధ్యాయము ఆ సందర్భాన్ని మనం చూద్దాం. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటను చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక, ఆయన శరీరమును ఆయన రక్తము మనకు అనుగ్రహించటము కొరకు ఆయన భారముతో ఎంత త్యాగము చేశాడు అనే దాని కొరకు మనం చూద్దాం. నిజముగా నీవు ఆ ఆయన శరీరము విలువ, ఆయన యొక్క రక్తము, ఆయన విలువ నువ్వు తెలుసుకోవాలంటే గమనించండి, నువ్వు పడుతున్న కష్టము, శ్రమ గమనించండి. మరొకరు దాన్ని వృధా చేస్తున్నారు అనుకో, దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, మనం పట్టుకెళ్ళి మన పిల్లలకి ఒక వంద రూపాయలు ఇచ్చామనుకోండి, దాన్ని మరలానంటే అలాగ వెళ్ళి ఇలాగ వచ్చేలోగా మార్చుకొచ్చేస్తాడు, ఖర్చు పెట్టేస్తా ఉంటాడు. దాని విలువ తెలీదు. ఆ వంద రూపాయలు సంపాదించాలంటే దాని కొరకు ప్రయాసపడును, కష్టపడిన వారికి దాని విలువ తెలుస్తుంది. నిజంగాను కష్టపడ్డాం అనుకోండి, ఖర్చు పెట్టడానికి గమనించిన భయపడే వారముగా ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ఏం పడితేనే కష్టపడలేదనుకోండి, యాభై రూపాయల సర్ఫ్ ప్యాకెట్ అయినా రెండు గుడ్లకే మూడు గుడ్లకే అందులో సర్ఫ్ వేసి, ఆ యాభై రూపాయల సర్ఫ్ అందులో వేసి, నీళ్ళన్నీ కూడా అందులో వాడేసి, ఓ పులిమేసి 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 ఎన్ని నీళ్ళు అయితే పలుకుతుంది యాభై రూపాయల సర్ఫ్. స్తోత్రం చెబుతాం గట్టిగా. ఆ యాభై రూపాయల సర్ఫ్ని మనం పనిలోకి వెళ్ళి కష్టపడి ఆ యాభై రూపాయల సర్ఫ్ కొనుక్కొస్తే దాని విలువ తెలుస్తుంది, అది ఎంతలో తెలుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మందికి కూరలో నూనె ఎంత వేయాలో కూడా తెలియదు. ఓ దెమ్మరిచ్చేస్తా ఉంటారు. అయిపోయినాకేమో ఎగాదెగా చూసే వాళ్ళు కూడా ఉంటారు. హల్లెలూయా. నిజమండి, దాని దాని విలువ తెలియాలంటే దాన్ని కొనాలి. కొంటేనే దాన్ని దాని విలువ. కొనాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే పని చేయాలి, కష్టపడాలి. చూడండి, రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చూస్తే ఐదవ వచనం కానించి లేదంటే ఆరో వచనం కానించి ఎలా అనగా, ఆ చూడండి, ఎలా అనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుద్ధ కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు. మంచి వారి కొరకు ఎవడైనా ఒకవేళ చనిపో తెగింప వచ్చును. అయితే దేవుడు మన ఎడల ప్రేమను ఎల్లడపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి మనము రక్షించబడ్డాము. హల్లెలూయా. దేని ద్వారా రక్షించబడ్డామంటే ఆయన యొక్క రక్తము ద్వారా మనం అంటే ఉభయమును ఆయన యొక్క రక్తము వలన అంటే మనం ఉగ్రత నుండి తప్పించబడి అందరము రక్షించబడ్డామంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఆయన రక్తము అనేది, ఆయన శరీరం అనేది ఊరకనే వచ్చేది కాదు, ఊరకనే వచ్చేది కాదు.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈ రోమీయులు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది. ఎలా అనగా, ఒకని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడ్డారో అలాగనే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. స్తోత్రం చెబుదాం గట్టిగా. ఇరవై వచనంలో ఉంటది కదా, అపరాధము విస్తరించినట్లుగా ధర్మశాస్త్రమును ప్రవేశించును, అయినను పాపము మరణము ఆధారము చేసుకుని ఎలాగూ ఏ అలాగనే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృప మన ప్రభువైన యేసుక్రీస్తు మూలమున ఏలు నిమిత్తమునంట. పాపం ఎక్కడ విస్తరించునో కృప అక్కడ విస్తరించునంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున పాపము నుండి మనం విముక్తి, విడుదల దేని వల్ల కలిగింది? క్రీస్తు యొక్క శిలువ యొక్క మరణము, ఆయన కార్చిన రక్తం, విలువైన రక్తము వలన మనము నీతిమంతులుగా మార్చబడ్డామంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఆయన రక్తములోను లేదా ఆయన శరీరములో మనం పాలు పంపులు పొందుతున్న మనము ఎలాగ మనము ప్రవర్తించాలి, ఎలాగ మనము నడుచుకోవాలి. ఈరోజు మందిరానికి వచ్చాం, మందిరములో బల్లలో పాలు పంపులు పొందుతున్నాం. మళ్ళీ సా రాత్రికి మరలా బారు షాపుకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఒకవేళ మనలో కూడా ఎవరైనా ఉన్నారేమో. అలా వెళ్ళటం వలన దేవుణ్ణి దూషింపు బద్దులుగా ఉన్నాం, కుటుంబంలో తల్లిదండ్రులను దూషించే బద్దులుగా ఉన్నాం. అలా అలా ఉండటాన్ని బట్టి దేవునికి అవమానం, తల్లిదండ్రులకు అవమానం. నిజమే, ఏ ఒక్క మనుషుడు కూడా నీ తల్లిదండ్రులు కానీ నీ కుటుంబాలను కానీ ఎవడు కూడా మంచిగా కోరేవాడు ఎవడు ఉండడు, ఎవడు కూడా గౌరవించేవాడు. వాళ్ళే ఇలాగుంటే, వాళ్ళే ఇలాగుంటే, వీళ్ళే అలాగుంటే ఆ వీళ్ళు ఎవరిని రక్షింపగలరు? వీళ్ళు ఎవరికి ఉపకారము? హల్లెలూయా చెప్పండి గట్టిగా. అలే తిన్నామా తాగామా లేదా, లేకపోతే ఉదయం మనం బాత్రూమ్ బాత్రూమ్కి వెళ్ళామా లేదా అనే అనేది తప్ప అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు కలిగి మానవుడు వ్యర్థముగా బ్రతుకుతూ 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 ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పటికైనా దేవుడు దేవుని ఆత్మతో మాట్లాడుతున్నప్పటికీ గమనించండి, మనసు మార్చుకుని బ్రతుకు మార్చుకుని తన జీవితాన్ని సరి చేసుకున్నాడు అనుకో, ఆ ధన్యుడే. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిది పదమూడులో ఏమనుందమ్మా? అతిక్రమములు దాచిపెట్టువాడు వరదిల్లడు గాని వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడంట. గమనించండి, చెప్పండి ఏం పొందుటమ్మా? చదవడం మాట సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో, అమా అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరము పొందును. దేవునికి మహిమ కలుగును గాక. నీకు కష్టం రావచ్చు, నష్టం రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఆ ధనం రావచ్చు, స్నేహితులు రావచ్చు, బంధువులు రావచ్చు. నువ్వు అనేక మంది అనేక మంది వీవులు కలిగి పదవి కలిగి ఉండొచ్చు, ఉన్నతమైన స్థితిలోనికి నువ్వు వెళ్ళొచ్చు. నువ్వు ఏ స్థితిలోకి వెళ్ళినప్పుడు కూడా ఏంటి, నీ భక్తి కోల్పోకూడదు, నీ భక్తి జీవితాన్ని పాడు చేసుకోకూడదు, నీ భక్తి జీవితాన్ని పాడు చేసి దాని జోలికి వెళ్ళకూడదు. హల్లెలూయా. అప్పుడే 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 నువ్వు కోరినది, నువ్వు కోరినట్టుగా, నువ్వు అనుకున్నట్టుగా, నీ తల్లిదండ్రులు నీ కుటుంబం పట్ల లేదా నీ పట్ల ఆలోచించినట్టుగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈనాడు చాలా మంది తల్లిదండ్రులు తన బిడ్డల నడవడికని సరిగా సరి చేయలేరు, సరైన మార్గంలో నడపలేరు, తన పిల్లల్ని భయభక్తుల్లో పెట్టలేరు. కానీ వాళ్ళ పిల్లలు మాత్రం ఎక్కడ ఉండాలి? సేవ చేయాలి. వాళ్ళ పిల్లలు మాత్రం ఎక్కడ ఉండాలి? దేవుని మందిరంలో ఉండాలి. వాళ్ళ పిల్లలు మాత్రం ఎక్కడ ఉండాలి? గొప్ప వాళ్ళుగా ఉండాలి. వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉండాలి? ఉన్నతముగా దీవించబడిన వారుగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ పిల్లలకి భయం చెప్పరు. కొందరు పిల్లలు కూడా ఏం చేస్తారంటే భయం చెప్పునా కొందరు పిల్లలు లోబడరు. నీకెందుకు, నీకు సంబంధం ఏంటి, నా ఇష్టం అనేవాళ్ళు కూడా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, నాకెందుకులే అంటే ఒకప్పుడు నేను తాగేవాడిని, ఒకప్పుడు నేను తిరిగేవాడిని, సిగరెట్లు ఏమి రావు నాకు. నా పక్క నేను ఒకరితో సావాసం చేసేవాడిని. సావాసం చేస్తామంటే రోజున పని చేస్తా ఉన్నా, పని చేస్తా ఉంటాడు. నాలుగు బీడులు ఐదు బీడులు నోట్లు పెట్టి అంటించుకున్నాడు. కాలుస్తున్నాడు కదా అనుకున్నాను. మా నాన్న పక్కనే ఉన్నాడు, నేను మా నాన్న పక్కన ఉన్నాడు, వాడు ఇక్కడే ఉన్నాడు. ఆడు కాలుతా కాలుతా పొగ భూ అని ఊత్తా ఏం చేశాడంటే ఆ నాలుగు బీడులు లొంగపెట్టి తీసి నా నోట్లోను బామ్మదే నోరు తెరవరా అన్నాడు. నోరు తెరిచాను, ఆ నాలుగు బీడులు నోట్లో పెట్టాడు. నోట్లో పెట్టిన తర్వాత గొప్ప అన్నాడు. గొప్ప అన్నాడు. మా నాన్న అలా చూస్తున్నాడు, నేనే మా నాన్న ఏం చూస్తున్నాడు ఏమంటాడని. మా నాన్న ఏమన్నాడంటే ఏయ్ పడై అని నా మా నాన్న నన్ను గద్దించలేదు. ఆ పలంగా నా నోట్లో బీడులు చూసి, ఆ పల నా నోట్లో ఉన్న పొగను చూసి ఏమన్నాడంటే కాల్సు పోతావా అన్నాడు మా నాన్న. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, కాల్సు పోతావంటే నాకు అనుకున్నాడు దొరికింది సొందు అని చెప్పి నాకు ఇంకా అడ్డం లేదని చెప్పి ఆ రోజు నుంచి డైరెక్టర్ గానంట కట్టలు కట్టలు బీడీలు, కట్టలు పెట్లు బీడీలు, సిగరెట్లు, సొట్ట కైన భయంకరంగా తాగుడు కూడా తాగు పోతావా అన్నాడు తప్ప, రే నువ్వు తాగినట్టు ఉంటే నేను ఊరుకోను రోయ్, కొంపలోకి రానేవను రోయ్ అని చెప్పి మా నాన్న నన్ను మందలించలేదు, భయం చెప్పలేదు. భయం లేకపోతుంటే నేను ఇష్టారముగా తాగేసి ఎక్కడ మాట తాగడ తాగి దొల్లుతా, ఇంట్లో భార్యను కొడతా, బిడ్డలను కొడతా, అత్తగారిని కొడతా, ఆ ఊరంతా కూడా ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళతో గొడవ పెట్టుకుంటా తాగేసిన భయంకరముగా నేను జీవించేవాడు అనమాట. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, మా నాన్నగారు మా తల్లిదండ్రులు నన్ను అలాగ భయపెట్టలేదు కాబట్టి, భయభక్తుల్లో పెంచలేదు కాబట్టి నేను అలాగ తయారయ్యాను. కానీ దేవుని కృప నా యందు ఉన్నది గనక ఆ మందు నుండి, ఆ మద్యము నుండి, ఆ వ్యసనము నుండి నా దేవుడు నన్ను విడిపించి ఇదిగో పవిత్రపరిచి పరిశుద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు పరిశుద్ధపరిచాడు అంటే, నేను ఒక రోజున ఒక ఒక పాలకొల్లు పాలకొల్లు వెళ్ళి పనికెళ్ళి వస్తూ ఉంటే ఆ బల్లిపాడు గ్రామంలో ఆ కొత్తపేటలో ఉన్న ఎవరో హైదరాబాద్ వాళ్ళు అంట హైదరాబాద్ వాళ్ళు అంట వాళ్ళు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే నేను ఆ పని బట్టలతోటి వస్తా వస్తాను ఆ రోడ్డు పక్కన ఆ సైకిల్ స్టాండ్ వేసి హైదరాబాద్లో అక్కడ మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో వెళ్ళి ఆ పని బట్టలతోటి బాడి బట్టలతో వెళ్ళి అక్కడ మోకాళ్ళు నేను ప్రార్థన చేస్తే ఏడుతున్నాను అనమాట. ఏడుతూ ఉంటే ఆ రోజు నువ్వు వాక్యంతో మాట్లాడుతా, ప్రార్థనతో మాట్లాడుతున్నాడు, నా కుమారుడా ఇదిగో దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు దేవునికి లోబడుతున్నావా, నీ వ్యసనము నుండి విడుదల రా, వదిలిపెట్టు అన్నప్పుడు నిజంగాను నాకు ఆ నిన్న జోబులో ఉన్న మందు బాటలు బట్టి ఆ పొగాకు లేకపోతే సిగరెట్ల బీడీలు కట్టల కట్టల నా జేబులో ఉంటే వాటి చూసి నాకు అసహ్యం పుట్టింది. అసహ్యం పుట్టి ఏం చేశానంటే రోడ్డు మీదకి ప్రార్థన అయిన తర్వాత, మందిరం అయిన తర్వాత, ప్రార్థన అయిన తర్వాత రోడ్డు మీదకి వచ్చాను. ప్రయాణంలో మేము వెళ్తానికి వచ్చినప్పుడు నాకు చిరాకు పుట్టిన నా జేబులో ఉన్న మందు బాటలు, ఆ చుట్టలు లేకపోతే సిగరెట్లు అవన్నీ కూడా తీసి అక్కడ ముళ్ళ కంచెలు ఉంటే ఆ ముళ్ళ కంచెలు పడేసి, ఈ రోజు నుంచి నేను తీసి తాగను ప్రభువా, కావాల్సిన ఆయన వ్యసనాల నుంచి విడుదల పొందుతాను ప్రభు అని చెప్పి ఆ ఏళ్ళ విడుదల పడేసి నేను బండి ఎక్కింటికి వచ్చేసాను అనమాట. బండి ఎక్కింటికి వచ్చేసి ఆ రోజు నుంచి తాగటం మానేసి, తాగటం మానేసిన మనం చెరిపే వాళ్ళు అనేకులు ఉంటారు. అనేకులు నేను మానేసానన్నా సరే, లేదురా నువ్వు తాగకపోతే తాగనురా, నువ్వు కాల్చకపోతే కాల్చనురా, నువ్వు తినకపోతే నేను తిననురా అని చెప్పి నన్ను నిందించి మరలా లాగిన లాగటానికి ప్రయత్నం చేసి లాగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే భయంకరమైన పరిస్థితులు నన్ను వెంబడించినప్పుడు, చుట్టుకున్నప్పుడు సమస్తమును విడిచిపెట్టాను. విడిచిపెట్టినా కూడా ఒకగానొక దినమున మరి మరలా తాగాలని, కాల్చాలని, చెయ్యాలని చెప్పి దాని విషయంలో కన్నం కూడా వేసి అవన్నీ తెచ్చుకుని దగ్గర పెట్టుకున్నాక, ఛే కన్నం వేసి ఇలాగా ఇది చేసి అప్పు చేసి తాగటమా అని చెప్పి నా అంతరాత్మ నన్ను గద్దించినప్పుడు అవన్నీ తీసుకెళ్ళి ఆ బోధులో పడేసిన అంటే ఎదురు బోధులో పడేసి కాలేజీలు కడుక్కుని ఇంకా వాటిని ముట్టుకోను ప్రభువా, నీ నామానికి అపకీర్తి తేను. ఆ నోటితో చుట్టకాల్చి, ఆ నోటితో బీడి కాల్చి, ఆ నోటితో అంట పాటలు పాడి, ఆ నోటితో ఇవన్నీ చేయటము అంత దేవునికి మహిమకరము కాదని చెప్పి ఆ రోజు నేను విడిచిపెట్టి నన్ను నేను దేవునికి సమర్పించుకున్న ఈ రోజున ఇంతవరకు నన్ను ఈ ఇలాగ నన్ను దేవుడు మార్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
నిజం ఈ రోజున మనం, ఎందుకంటే దేవుడు మన దేవుని ప్రణాళిక మన పట్ల, దేవుడు మనల్ని పిలుస్తున్న, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం చేస్తున్న పని దేవునికి విరోధముగా ఉన్నది. కుటుంబంలో తల్లిదండ్రులకు లేదా కుటుంబానికి మనకు అపకీర్తి పాలు మనల్ని చేస్తుంది. ఇది ఇది ఎందుకు అని ఒక ఆలోచన మనలో. ఏం చేస్తున్నావు అనేది అర్థం కాకుండా మనం బ్రతికితే నిన్ను బట్టే కాదు కానీ కుటుంబంలో అందరికి కూడా నింద అవమానములు కలుగుతున్నది. ఇలాగా ప్రతి కుటుంబంలో కూడా ఇలాగ తాగి తినేవాళ్ళు సంఘములో ప్రతి ఒక్కరు ఉన్నారు. ఉన్న విధానాన్ని బట్టి ఏం చేస్తా ఉంటే సంఘానికి అపకీర్తి తెచ్చే వాళ్ళు ఉన్నారు. సంఘ ప్రభు దేవుని నామానికి అపకీర్తి తెచ్చి దూషింపబద్దులుగా చాలా మంది జీవిస్తున్నా ఉన్నారు. అలాగ మనం ఉండరాదు, అలా ఉండరాదు. ఆ తల్లి అడుగుతుంది, నీ కుడివైపు నొకడిని ఎడమవైపు నొకడిని కూర్చుండ పెట్టుకోమని అడుగుతుంది. అయితే కూర్చుండ పెట్టడానికి నా వశంలో లేదు, నా గిన్నెల్లోనిది తాగిన యెడల, అయ్యా నీ గిన్నెలోనిది తాగుదురు, తాగుతున్నావు. ఆయన గిన్నెలోని తాగటం అంటే ఏంటో తెలుసా? మరణానికి అప్పగించ మరణానికి అప్పగించబడటమే. మరణానికి అప్పగించబడటమే. మనం ఒక ప్రత్యేకించబడిన వారమై ఉన్నామన్న సంగతి మనము చాలా మందికి అర్థం కాదు. అప్పుడు అంటున్నాడు ఆయన. చదవండి ఇప్పుడు ఆ మాటలు చదువుదాం. మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో అప్పుడు అంటున్నాడు ఆయన, అయి అయినప్పటికనంటే మీరు గిన్నెలోని తాగినప్పటికీ ఆ నా మీరు నా గిన్నెలోనిది తాగుదురు గాని నా కుడి వైపునను నా వెడమ వైపునను కూర్చుండనిచ్చుట అమ్మా నా వశములో లేదు, నా తండ్రి చేత ఎవనికి సిద్ధపరచబడునో వానికి అదే దొరికిన. స్తోత్రం చెప్తాం గట్టిగా చెప్పండి అమ్మా, గట్టిగా హల్లెలూయా. నిజమండి, బైబిల్ గ్రంథంలో మరలా అదే మాట చదివి ఇరవై మూడవ వచనంలో చూడండి. ఆయన మీరు నా గిన్నెలను తాగుదురు కానీ నా కుడి వైపునను నా వెడం వైపునను కూర్చుండుట నా వశములో లేదు, నా తండ్రి చేత ఎవనికి సిద్ధపరచబడునో అది వానికి మాత్రమే దొరుకును. స్తోత్రం చెబుతాం గట్టిగా. బైబిల్ గ్రంథంలో చూడొచ్చు, లోక కీర్తన గ్రంథము డెబ్బై ఐదు ఏడులో ఉంటది. ఆయన ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించును. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఈ రోజున ఎవరు ఎవరిని హెచ్చిస్తాడో ఎవరిని తగ్గిస్తాడు అంటే గమనించండి, ఎవరైతే గమనించండి తన కొరకు తనకు తానే ప్రత్యేకించుకుని ప్రత్యేకించబడిన వాడే ఆయన ఉద్దేశాలు ఆ కలిగిన వాడిగా ఉంటాడో వానిని దేవుడు హెచ్చిస్తాడంట. అలా కాకుండా చాలా మందిలో భయం ఉండదండోయ్, భయం ఉండదండి. చూడండి లూకా సువార్తలో ఒక ఆయన ఉన్నాడు చూడండి, పన్నెండవ అధ్యాయంలో లూకా సువార్తలో చూడండి ఒక ఆయన ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడని దాని కొరకు చూద్దాం. చాలా మంది కొందరు భయం ఉండదండి. తాగుతాను నా ఇష్టం, తింటాను నా ఇష్టం, రాను నా ఇష్టం, తిరుగుతాను నా ఇష్టం, ఏం చేస్తావు ఇప్పుడు, ఇప్పుడు ఏంటి అనేవారు చాలా మంది ఉన్నారు. లోబడరు, ఎవరికి భయపడరండి. చూడండి నలభై ఏడవ వచనంలోనే చూడండి మాట చూద్దామా. తన యజమానుని చిత్తము నెరిగి ఉండి సిద్ధపడక ఆ ఆ ఆ ఆ ఆ పై పై నలభై ఐదు కూడా వచ్చేద్దాం చూడమ్మా. అయితే ఆ దాసుడు తన యజమానుడు వచ్చేట ఆలస్యం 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 చేసి ఉన్నాడని తన మనసులో అనుకుని తన దాసులను దాసీలను కొట్టి తిని త్రాగు త్రాగి మత్తుగా ఉండసాగెను. వాడు కనిపెట్టిన దినముల్లో ఆ ఎరగని గడియల్లో ఆ దాసుని యజమానుడు వచ్చి వానిని నరికి అగమ అపగమకస్తులతోనంట వానికి పాలు నియమించాడంట. స్తోత్రం చెబుదాం గట్టిగా చెప్పండి హల్లెలూయా. నిజము, మనం బాప్తిసం పొందుకుని రక్షించబడేటప్పుడు కూడా, ప్రభు బల్లలో ప్రభు యొక్క శరీరంలో పాలు పంపులు పొందుతున్నప్పుడు కూడా మనలో ప్రత్యేకమైన జీవితం లేకపోతే, దేవుని భయం కాస్త కూడా లేకపోతే, దేవుడు ఉన్నాడు దేవుడు చూస్తున్నాడు అనగా కాస్త అయినా మనలో ఒక ఆలోచన లేకపోతే, హల్లెలూయా హల్లెలూయా. ఇంట్లో నీ తల్లిదండ్రులు ఏంటి బుజ్జగించడానికి, నీళ్ళు పోయటానికి, నూనె పోయటానికి? దేవుడు దేవుడు అంటే దేవుడే. హల్లెలూయా. నీ దేవుణ్ణి అసమర్థుని చేయకూడదు. దేవుడు అంటే మన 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 వెనకాల వచ్చేవాడు అనుకుంటారేమో. దేవుని రూట్ వేరు. ఆయన నచ్చకపోతే ఎవరినైనా సరే పక్కన పెడతాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఆ ఎవరు ఎవరినైనా సరే ఆడు ఆయనకి ఏమైనా ఉన్నదంటే బైబిల్ గ్రంథంలో ఏమైనా ఉన్నారని మత్తయి సువార్త ఇరవై రెండులో మనం చూడవచ్చు. ఆయన ఆడు ఈడు ఈడు అనే ఉండదు, ఆయన మోమాటం లేనివాడు అంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమండి, నిజమండి. ఆలోచన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు. మనము మనతో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఈ దినానికైనా ఈ దినానికైనా బ్రతుకులు మారకపోతే, ఈ వాయుతరంగాల ద్వారా ఈ వాక్యం వింటున్న వారిలో బ్రతుకులు మార్పు అనేది మనలో లేకపోతే, ఆ గమనించండి. హల్లెలూయా. దేవుని నామం, కుటుంబం మనకు అపకీర్తి, అవమానం, అన్ని విధాలుగా మనం దేవునికి దూరస్తులుగా, దేవుడే మనల్ని దూరం పెడతాడంట. దేవుడు మనల్ని దూరం పెట్టిన తర్వాత మనం దగ్గర అవ్వాలంటే చాలా చాలా కష్టమైన పని. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, దేవుడు మనం దూరం పెట్టినామా, దేవునికి మనం దూరమైనా మళ్ళీ దేవుని దగ్గర రావాలంటే చాలా కష్టతరమైన పని. ఈ విషయాలు ఎందుకు మీతో చెప్తున్నానంటే గమనించండి, ఆయన శరీరము ఆయన రక్తము చాలా విలువైంది. ఆ విలువైన రక్తము, ఆయన విలువైన శరీరాన్ని మనము లో పాలు పంపులు పొందుతున్నాం. ఆయన రక్తము వలన, ఆయన శరీరము వలన మనము విమోచించబడ్డాం. భయంకరమైన పాపం, అపరాధము నుండి, శాప దోషముల నుండి విముక్తి కలిగించేది ఆయన రక్తము. ఆ రక్తములో మనం పాలు పంపులు పొందుతున్నాం. దాని విలువ, మరి వాటి విలువ నీవు నిజంగా ఎరిగి ఉంటే గనక గమనించు, నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుని ప్రత్యేకించబడి ఆ ఏం చేస్తావంటే నువ్వు ఆలోచన చేస్తావు, ప్రభువా ఒక ఆలోచన కలిగి ఉండాలి. ప్రత్యేకించబడి నీ కొరకు నేను ఏం చేయగలుగుతున్నాను, నీ కొరకు నైనా ఏం చేయగలుగుతున్నాను, అసలు నీ పని ఎలా చేయాలి, అసలు ఏం చేయాలి, అసలు నా వంతు కృషి ఏంటి ప్రభువా, అసలు నేనేం చేయాలని ఒక ఆలోచన నీలో పుట్టుకు రావాలి. పుట్టుకు రావాలంటే నిన్ను నీవు దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, ఆ రోజున దినదినము వాళ్ళు రొట్టె విరుస్తున్నారంట. బాప్తిసం పొందుకుని రక్షించబడ్డ ప్రతి ఒక్కరినంట ఆ ఆ ప్రతిరోజు ప్రతి దినమునంట వారితో చేర్చుకున్న వారుగా ఉన్నారంట. నిజమే, అనేకుల్ని నీవు దేవుని యొద్దకు నడిపించే ఆమెగా ఉండాలి, నడిపించే అయ్యగా నువ్వు ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుని నామానికి మహిమగా, నా కుమారుడు నా కొరకు ఇదిగో ఆ ప్రత్యేకించబడ్డాడు, నా కొరకు నిలబడ్డాడు అని చెప్పి ఆయన సంతోషించిన రీతిలో మనము మార్పు చెంది ప్రభువులో కొనసాగామనుకోండి, ఇలాగే కాదు కానీ అనేకులు దేవుని యొద్దకు నడిపించబడి నడిపించబడినట్టుగా మనం సిద్ధపడతాం. అలాగే లేకోకుండా ఒకవేళ మరోలాగానే మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తే గమనించండి, మనమే ఇలాగ ఉండాలి, లేకపోతే ఇంకొకలే అలాగ ఉండాలి అన్నట్టుగానే మన జీవితాలు, మన కుటుంబాలు, లేకపోతే మన సంఘాలు అలాగ ఉంటాయి. ఈ రోజున వాయు తరంగాల ద్వారాగా ఈ వాక్యం వింటున్న పిల్లల్లో మనం చూసినప్పుడు మనం తింటున్నాం, తాగుతున్నాం కదా, గడిచిపోతున్నాయి అనుకునే ఆ పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. అలా ఉండరాదండి, అలా ఉండరాదండి, అలా ఉండరాదండి. ఎందుకంటే ఆయన కష్టము విలువ, ఆయన పడిన శ్రమ విలువ నీకు తెలిస్తే నిజముగానంట ఇప్పుడే మార్పు చెందుతావు, ఇప్పుడే మార్పు చెందుతావు. అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ ఒప్పుకుని విడిచిపెట్టువాడు దేవుని కనికరము పొందుకుంటాడంట. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మన పాపములు మనం ఒప్పుకుంటే నమ్మదగునోడు ఆయన నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి పవిత్రపరుస్తాడంట. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.